హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో మా ఆయన అయితే ఏం చేస్తుండో చూద్దాం. ఏం చేస్తున్నావు?
పుదీనా పచ్చడి నూరుతున్నా,
పుదీనా పచ్చడి కోసం అయితే ఇగో పుదీనా, టమాటాలు, మెంతి కూర అయితే మంచిగా అయితే బాగా ఉడకబెట్టిండు చూడండి. ఇగో నెక్స్ట్
ఎండుమిర్చి.
ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర మంచిగా అయితే వేయించిండు చూడండి, ఎంత బాగున్నాయి అసలుకి. ఫ్రెండ్స్ ఎప్పుడు నేను చేస్తేనే అస్సలు తినాలనిపించదు. ఒక్కొక్కసారి ఇంటికాడ ఉన్నప్పుడల్లా మా ఆయనతోనైతే చేయించుకుంటా. ఓకే ఫ్రెండ్స్, మరి మీలో ఎంతమందికి పుదీనా పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఇక వంటలు చేయమంటే మాత్రం ఇక గ్యాస్ మొత్తం ఆగమాగం చేస్తాడు. ఇక ఇది వచ్చింది బాధ. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఎట్లా చేసిండు చూడండి. అమ్మో, మిరపకాయల ఘాటు వస్తుంది అసలు. ఓకే ఫ్రెండ్స్, మరి మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. బాయ్ మరి.